నాకు లెర్నర్స్ లైసెన్స్ ఎలాగ మీరు విన్స్ ఇవిన్స్ పెట్టడండి మంగళీ రాయ్ సర్ ఆ బ్యాక్ రిచార్జ్ ఉండండి విఎస్ తీయని వందలు చదువురాదండి ఆ విఎస్ వె ఎవరీటూ చదువునండి విఎస్

కాంట్రిబ్యూట్ చేస్తామన్నట్టుగా మాట్లాడారు సో దానికి అఫీషియల్ గా నేను కన్ఫామ్ చేసుకుని ఆర్టి ప్రోగ్రామ్ అని తెలిసి పవన్ కళ్యాణ్ అని తెలిసి సో నా సైడ్ నుంచి ఎలాగ ఆల్రెడీ నా సింగిల్ పేరెంట్ అనే విషయంలో మా ఇన్స్టిట్యూట్ ఆల్రెడీ కాంట్రిబ్యూట్ చేసినా కూడా ఈ గ్రీవెన్స్ కి స్పందిస్తూ ఖచ్చితంగా మనం ఏదో చేయాలి అని రెస్పాన్సిబుల్ గా ఫీల్ అయ్యి మనం ఈ రోజు టోటల్ ఫీజ్ అనేది వేవ్ చేయడం జరిగింది అలాగే సార్ వాళ్ళ ప్రోగ్రామ్స్ చూస్తూ పాలసీ మేకింగ్ లో సార్ తీసుకుంటున్న డెసిషన్స్ కి ఇన్స్పైర్ అయ్యి అలాంటి లీడర్స్ ముందుకు రావాలి ఆ లీడర్ ని చూసి మాలాంటి వాళ్ళు కొంచెం కాంట్రిబ్యూట్ చేయడానికి ముందుకు రావాలి అన్న ఉద్దేశంతో జనసేన పార్టీ నుంచి కూడా ఈ పబ్లిక్ పాలసీలో కానీ సివిల్ సర్వీసెస్ ఐఏఎస్ ఐపీఎస్ ప్రిపరేషన్ లో ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం క్రియాశీలక సభ్యత్వం ఉన్న వాళ్ళందరికీ కూడా మా నుంచి ఒక థర్డ్ పార్టీ కింద ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫీజు అనేది మా నుంచి వేవ్ ఆఫ్ చేయడం జరుగుతుంది మస్క్ ఆఫ్ అలాగే ఇంక్రీస్ చేయాలనే మాట ఇందులో ఇన్ బిహైండ్ మోటివ్ వచ్చేసి మిడిల్ క్లాస్ లోవర్ మిడిల్ క్లాస్ కొంతమటం అలాగే ఈ పార్టీకి వాళ్ళ కాంట్రిబ్యూట్ ఉద్దేశంతో నేను నా నుంచి వచ్చాను నా అమ్మాయి నా తెచ్చుకోలేని పరిస్థితిలో ఉంది దినాక జరుగుతా నేలు జరుగుతుందా లేదా అన్న విషయంగా నేను ఇక్కడికి వచ్చాను అసలు ఏంటి పరిస్థితి తెలుసుకుందాం అని ఇక్కడికి వచ్చాను వచ్చి సార్ భోజనానికి వెళ్తుంటే ఆరు వారికి ఇలా నా పరిస్థితి నా సమస్య చెప్పాను ఆ చెప్పాను భోజనానికి వెళ్తుండగానే ఏంటమ్మా అన్నారు నా పరిస్థితి చెప్పాను వెంటనే సార్ వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది ఆ సర్టిఫికేట్ చేయడం వన్ అవర్ నా సమస్య అలా ప్రజలకి ఇంత న్యాయం జరుగుతుంది ఇంత మేలు జరుగుతుంది అసలు మిరాకి లాగా అద్భుతంగా ఉంది ఒక పవన్ కళ్యాణ్ సార్ ఒక అద్భుతం ఒక డిక్టేటర్ లాగా ఒక ప్రజల నాయకులు లాగా అనిపించి మాకు అందరికి ఎంతో మేలు చేస్తున్నారు విత్వర్ లో మా బిడ్డ సర్టిఫికేట్ మా చేతిలో పెట్టాన నేను అనుకోని స్థితిలో వచ్చాను అసలు ఏంటి అనే పరిస్థితి తెలుసుకుందామని వచ్చాను కానీ ఒక వన్ అవర్ నా బిడ్డ సర్టిఫికేట్ తీసుకొచ్చి నా చేతిలో పెట్టారు మళ్ళీ నా పై చదువుల కోసం ఇంకా సర్టిఫికేట్ ఇప్పించడం కోసం నాకు ఎంతో మేలు చేశారు సహాయం చేశారు ఇక్కడ పవన్ కళ్యాణ్ సార్ నేను ఎంతో గడుపడి ఉన్నాను నాకు ఎంతో మేలు చేశారు అసలు ఆడపిల్లలకి అనగానే చదువుకునే పిల్లలకి అనగానే ఆయన ముందు ఉంటున్నారు ఆయన ముందుండి అప్పుడు గొప్ప పరిష్కరించేస్తున్నారు ఏ సమస్య ఆడపిల్లలకి వచ్చిన కష్టం ఏదైనా సరే విద్య వన్ అవర్ ఇక్కడ మీకు అందరికి న్యాయం జరుగుతుంది ఎవరైనా సరే కోరుతుంది

అతని చారే అవతార్ తీసు pani మొత్తం తీసేద్దామను డ్రాప్ చేయి ఇవ్వకలేదంటే చచ్చి ఆ సర్వేట్ విరడం వచ్చింది ఇలాగే చాలా ఆర్గనిక్ న్యాయం జరుగుతుంది ధన్యవాదాలు సార్ ధన్యవాదాలు చెబుతాను ఇవాలు జయార్డ్కిన న్యాయం జరుగుతుంది కర దోస్ లేక జనసేన పార్టీ అధ్యక్షులు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మా ప్రిత నాయకుడు పౌర కళ్యాణ కార్య పెద్దండి ఆ చర్చన ఎవరైతే ఎవరైనా ఎమ్మెల్యేలు ఉన్నారో ఎమ్మెల్సీ గారు ఉన్నారో ఎంపీలు ఉన్నారో వాళ్ళందరితో రోజు రెండు రోజులు ఒకరికి చొప్పున ఎందుకంటే అనేక వందల మంది వేల మంది పవన్ కళ్యాణ్ గారిని అమ్ము పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు ఆలోచిస్తే పవన్ కళ్యాణ్ గారు మాకు న్యాయం జరుగుతుంది ఆలోచితో వచ్చేస్తా ఉన్నారు కానీ సమయం అన్ని వేల ఆయన మొదటి కాబట్టి వీళ్ళందరి రైల్వేస్ చేసి మా స్థాయిలో మీరు మేము ఉన్నాం లేని స్థాయిలో ఆయన స్థాయిలో ఉంటే ఆయన రైతుల్లో ఇవేళ అనేకమైన అనుభవాలు మగి ఏంటంటే అనేక మంది ఎక్కువ మంది మహిళలు వృద్ధులు వస్తా ఉన్నారు చదువుకున్న ఉత్సాహం అలాగే ఏదో ఒక బిజినెస్ చేద్దామన్న ఆలోచన కబ్జా ఉన్న వాళ్ళు కన్సల్ట్ ఆఫీసర్ తోటి మాట్లాడటం న్యాయం చేయడం చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఆఫీసర్ మాట్లాడటం వారి న్యాయం జరగాల కక్ష న్యాయం చేయటం అని చెప్పి ప్రతి ఒక్కరికి చేపట్ట అందులో భాగంగానే అర్చిత అనే అమ్మాయి డిగ్రీ పూర్తి చేసి ఆ అమ్మాయి యొక్క பாலன்ஸ் அமௌண்ட் ஜெனரல் போய் ஜெனல் ஏ கேஜ் வந்து இன்ஸ்டூஷன் வந்து அமௌண்ட் பெட்டின தர்டிஃபிகேட் இடாரு அட்லே ஆல்ரெடி சார் லட்சசீன சேமி பிரசாத் பிரசாத் கதில் ஆடிக்கு பாப ஒண்டர் பார்ட் அனுப்பி ஒரு சிங்கிள் பேரெண்ட் அப்படி ஆன்சென்ஸ் அல்ல பவன் கல்யாண் ஆஃபீஸ் அணும் ஏன்டோட்டா அடிக்க அது பதிவே தகன் அடி அது காது பூ தான் நேரம் வந்து வந்து ஃபஸ்ட்டு ஆய் ஸ்பீ அது காக்கு ஆயோ மாட்ட மாட்டார்

सीएम एमपी सीएम한테 আৰু ডিপিসি معناتে আৰু গৱৰ কল্যাণৰ ৰছতে ডিপিসি معناتে আনলে ইয়া তেছেন প্ৰগতিৰ আৰু জগত। কাৰবাত কল্যাণৰ ভিতৰত থকা আৱলছক কল্যাণৰ ধন্যবাদ জনাইছো। আৰু মনা ৰম প্ৰসাদ দাৰক আৰু পৰম প্ৰসাদ দাৰালা ধন্যবাদ জনালো। আইনে ৰেছগা আইনে ইনষ্টিটিউট মা গাগৰৰ পৰা এটা এটা দিছো। তাইলে কথা বনা এনেতে আইৰ জনি